ద్వారా జరగలేని కార్యాన్ని ఇదిగో లాజర్ను అలాగే బ్యూలాను ప్రేమించి ఇచ్చిన ఈ చక్కని కుమారుని బట్టి స్తుతిస్తున్నాం ప్రభువా. ఇదిగో ఈ కుమారుడు ఇది మొదలుకుని ఇదిగో ప్రభువా ఈ ఊయల్లో వేస్తూ ఉండగా అది విశ్రాంతికిని చక్కని ఆరోగ్యకరంగా నిద్రకు కారణం అవడానికి సహాయం చేయండి. ఏ దుష్టుడు ఆ బిడ్డ ఒంటరిగా ఉండుచుండగా ఆ బిడ్డ మీద పని చేయకుండా ప్రభు యేసు క్రీస్తు రక్తము ఆ బిడ్డ మీద మీకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నా. సకల విధమైన దురాత్మ చీకటి శక్తుల్ని, అంధకార శక్తుల్ని నజరేయుడైన యేసు నామములో గద్దిస్తున్నాము రాజా. ఇది మొదలుకొని దేవదూతల కనుదృష్టి ఈ బిడ్డ మీద ఉంచండి ప్రభువా. ఇదిగో నీ సేవకునిగా ఓ నాయనా నేను ప్రార్థన చేస్తూ ఉండగా నీ బలమైన కృప ఈ కుమారుని మీద ఉంచండి. ఇదిగో పేరు విషయంలో గడిచిన రాత్రి నాకు తెలియపరిచారు. ప్రార్థన ద్వారా అయా ప్రేరేపించబడినటువంటి నామాన్ని ప్రకటన చేస్తూ ఉండగా ఓ నీ పే పేరు ద్వారా అయా ఇదిగో తన విద్య అందును, బుద్ధి అందును, జ్ఞానం అందును, వయసు అందును సకల పరిశుద్ధులు ఎదుటను పేరు ప్రఖ్యాతులు పొంది దీవించబడ్డానికి సహాయం చేయండి. ఇదిగో మా ప్రభా ఈ కుమారుణ్ణి ప్రభా నీ చేతులకు అప్పు చెప్తున్నాం. నీ సేవ కొరకు, నీ మహిమ కొరకు, నీ యొక్క చిత్తములో ఈ బిడ్డ నిలబడినట్లుగా సహాయం చేయండి. ఏ దోషము, ఏ శాపము, ఏ వ్యతిరేకత తన మీద పని చేయకుండా ఇదిగో నీ ఎప్పుడు ప్రభా నీ వెలుగు, నీ ప్రభావము ఈ కుమారుని మీద ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఓ లార్డ్, హల్లెలూయా. నీ బలమైన కృప, నీ బలమైన సన్నిధి ఈ కుమారుని మీద ఉంచండి. ఇదిగో ప్రభా ఈ రోజున అయ్యా ఇదిగో నీ ప్రజల ఎదుట మేమందరము ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమం జరిగిస్తుండగా నీ దివ్యమైన సన్నిధి అలాగే నీ రాజ్యములో నుంచి వచ్చే నీ ఆశీర్వాదాలన్నీ నీ కుమారునిపై విడుదల చేయండి. ఇదిగో ప్రభా తనకు నామకరణం చేస్తున్నాం. ఇది మొదలుకొని అయా నీ ఎదుటను, సకల దేవతల ఎదుటను, సంఘం ఎదుటను, పరిశుద్ధుల ఎదుటను ఈ లోకములో ఏ విధముగా అతడు రాణించినప్పటికీ ఈ పేరు ద్వారా అతడు దీవించబడినట్లు ఇదిగో హానోక్ సామ్యూల్ అనే పేరును నామకరణం చేస్తున్నాను ప్రభా. హానోకు ఎలాగైతే నీతో నడిచి అద్భుతమైన జీవిత చరిత్రను కలిగి ఉన్నాడో అట్టి విధంగా ఈ కుమారుని మీరు వర్ధిల్లింపచేయండి. సామ్యూల్ ఎలాంటి ప్రార్థన పరుడై ఉన్నాడో, ఎలాంటి ప్రవక్తగా నీ చేత వాడబడ్డాడో ప్రభువా, అలాంటి బిడ్డగా ఈ బిడ్డ ఉండడానికి సహాయం చేయండి. హానోక్ సామ్యూల్ అని ఈ పేరు ద్వారా ఇదిగో తన తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు, రక్త సంబంధులకు ఈ బిడ్డ దీవెనకరముగా ఉండడానికి సహాయం చేయండి. ఇదిగో మా ప్రభువ జఫన్య గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది, నీకు పేరును మంచి ఖ్యాతిని కలుగు చేస్తానన్నావు. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాలు ఈ కుమారు పట్ల మీరు నెరవేర్చండి. ఇస్సాకుకి ఇచ్చిన వాగ్దానాలు, యాకోబుకి ఇచ్చిన వాగ్దానాలు, మా పితరులకు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన వాగ్దానములన్నీ ఈ చంటి పిల్లవాడి మీద నెరవేర్చబడునుగాక నేను ప్రార్థన చేస్తున్నాను. అద్భుతమైన కృప, అద్భుతమైన సన్నిధి యేసు నామములో విడుదల చేస్తున్నాము రాజా, నీకు స్తోత్రాలు. ఏ విధమైన సాతాను క్రియలు బిడ్డ మీద పని చేయకుండా ఎల్లవేళ నీ దయలో నీ కృపలో వధించు. ఇదిగో తన బాల్యదినాలు, ఇదిగో తన యవన కాలము, ప్రతి కాలములో నీ సన్ని తోడుగుంచి బిడ్డ ఎదిగి ప్రయోజకుడై ప్రభా నీ నామానికి మహిమార్థముగా ఉండినట్లు సహాయం చేయమని నజరేయుడని యేసు క్రీస్తు నామం పేరట ప్రార్థన చేస్తూ వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు వారి కృప, ఆయన ప్రేమ, ఆయన సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ తన కావలి, తన భద్రత ఈ హానోక్ సామ్యుయల్ మీద నిరంతరము ఉండును గాక. ఆమేన్. యేసు రక్తం, యేసు రక్తం, యేసు నామం సంపూర్ణ విజయము కలుగును గాక.